నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్తాత్రేయ ఉపాసకులు బ్రహ్మశ్రీ మురళీధర్ శర్మ గారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ.
అయితే గురువు గారు, మంగళవారం, శ్రావణ మంగళవారం ఎంతో విశేషమైన రోజు. మంగళవారం మంగళ గౌరీ వ్రతాలు కూడా చేయాలని చెప్తూ ఉంటారు.
5 మంగళవారాలు కూడా ఉన్నవి.
ఈసారి 5 మంగళవారాలు వచ్చాయా?
5 ఉన్నాయి.
సోమవారంతో అయిపోతున్నట్టుంది.
సోమవారాలు 5 ఉన్నవి, మంగళవారాలు 5.
ఆహా, ఓకే. అసలు మహాయోగం అనుకుంటా, అద్భుతమైన యోగం.
సూపర్, అద్భుతం,
మరి అయితే ఈ మంగళవారాలు 5 మంగళవారాలా లేదంటే ఎన్ని మంగళవారాలు? చాలా మంది అప్పుల బాధతో చాలా సతమతం అయిపోతున్నారండి. నిజంగా దాదాపు డిప్రెషన్ లోకి వెళ్ళి సూసైడ్ అటెంప్ట్స్ చేసి సూసైడ్స్ చేసుకునే వాళ్ళని కూడా చూస్తున్నాం. ఈ అప్పుల బాధ తొలగడానికి మాకు, మా వ్యూవర్స్ అందరికీ నిజంగా మంచి పరిహారం ఇవ్వండి గురువు గారు.
100% అమ్మా. అప్పుల బాధ అనేటువంటిదంటే ఇక్కడ మనం పర్సనల్గా చేబదులు చేసేటువంటి సందర్భం, వారిని ఎవరైతే మనకు చేబదులు ఇచ్చారో వారిని తప్పించుకుంటూ, అంటే వారి కళ్ళకు గంతలు కడుతూ రేపిస్తా మాపిస్తా అని చెప్పి తిరగడం. ఈ తిరిగేటువంటి సందర్భంలో మనకు చుట్టూ ఒక వలయంలో ఇరుక్కొని పోతూ ఉంటాం. ఇప్పుడు 1,00,000 రూపాయలు అక్కడ తీసుకున్నాం, ఫలానా 1 మంత్లో ఇస్తాను, 6 నెలలు అయింది. 6 మంత్స్కు ఎట్లా ఉంటుంది మన పరిస్థితి?
ఒక పక్క నుంచి టెన్షను, దడ, వడ్డీలు, దానికి చక్ర వడ్డీలు కట్టక తప్పదు, మాట పడక తప్పదు.
ఈ లక్ష మీరు ఎందుకైతే తీసుకున్నారో మీ మనసుకు తెలుసు. సరే, ఏదో ఇంట్లో సమస్యకు తీసుకుంటే ఇంట్లో వారు ఖచ్చితంగా కూడా సపోర్ట్ ఇస్తారు. లేదు ఆన్లైన్ గేమా, లేదా ఏమైనా బెట్టింగ్సా, లేదా మరొకట, అంటే ఈ విషయం ఇంట్లో తెలిసేసరికి ఇబ్బంది, తెలియకుండా మీరు మేనేజ్ చేసుకుంటా వచ్చారు, ఇబ్బంది. అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఎదుర్కొనేటువంటి వారు ఉన్నారు. ట్రేడింగ్ నిన్న
అవును, ఒక్కొక్కరు ఫోన్ చేసి ఎన్నో చెప్తుంటారు గురువు గారు వీటి మీద.
ఒక పెద్ద ఛానల్, ఇక పేరెందుకు కానీ అందులో ఉండేటువంటి అతను పాపం కాల్ చేశాడు. దగ్గర దగ్గర ట్రేడింగ్లో 20 లక్షలు పోగొట్టుకున్నాడు, 20-25 లక్షలు. పేరు చెప్పాడంతే, 3-4 నెలలు అవుతుందా అని చెప్పిన అంతే. అవును గురువు గారు కరెక్ట్ చెప్పారు, జస్ట్ పేరు చెప్తే సరిపోతుంది నేను చెప్పేస్తాను. అయితే ఈ విధంగా ఉండేటువంటి సందర్భాలలో ఈ శ్రావణ మాసంలో మనకు చివరిది అమావాస్యతో కూడుకున్నటువంటి మంగళవారం వస్తుంది. మరి మొదటి మంగళవారం నుండి కూడా వాస్తవానికి రెండో మంగళవారం రోజు మంగళ గౌరీ వ్రతాలు నోముకుంటారు. రెండవ మంగళవారం ఏదైతే ఉందో ఆ రోజు వైశ్యాస్ కావచ్చును, బ్రాహ్మణ్స్ కావచ్చును, ఇట్లా కొందరు మంగళ గౌరీ వ్రతము అనేటువంటిది ఎంతో విశేషం.
అది కేవలం కొంతమందికి మాత్రమే, అందరూ చేయాలంటారు?
కొంతమంది చేస్తారు, అందరికీ ఉండదు.
కొంతమంది.
కొత్తగా వివాహం అయింది అంటే మంగళ గౌరీ వ్రతాన్ని వారికి అప్పచెప్తారు వారి యొక్క అత్తగారు. అయితే ఇక్కడ అప్పచెప్పడము, ఆ యొక్క వ్రతం పూర్తయిన తర్వాత దీపాన్ని మింగడం ఉంటుంది. వారు పిండితో చేసినటువంటి దీపాన్ని డైరెక్ట్గా కూడా నోట్లో పెరుగు పోసుకొని, నోట్లో పెరుగు వేసి ఆ యొక్క దీపాన్ని మన నోట్లో బోర్లు ఇస్తారు, అది మింగాలి ఆ వత్తితో సహా.
అవునా? అదే కొన్ని కొన్ని సంప్రదాయాల ప్రకారం కొంతమందికి ఇలా ఉండొచ్చు.
అవును అవును. ఆ విధంగా ఉంటుంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా మీకు డబ్బు పరంగా, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి అని అనుకునేటువంటి వారు ఈ మంగళవారాలను యూజ్ చేసుకోండి. ఏదో ఒకసారి చేస్తేనే ఫలితం వస్తుందని మాత్రం నేను అనను. ఖచ్చితంగా 9 మంగళవారాలు పెట్టుకోండి.
9 మంగళవారాలు.
ఇక్కడ మీరు 5 మంగళవారాలు శ్రావణంతో స్టార్ట్ అయినవి. అటు పిమ్మట భాద్రపద మాసం వస్తుంది. మరి భాద్రపద మాసం కదా గురువు గారు, పెద్దలకు బియ్యం ఇవ్వాలి, అది చేయాలి, ఇది చేయాలి, నాన్ వెజ్ తినాల్సి వస్తుంది, తినకుండా కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మీకు అది అవ్వ కావాలి, బువ్వ కావాలంటే ఎవరేం చేయలేరు.
అవును.
కనుక
జీవితంలో కొన్ని సక్సెస్లు కావాలంటే తప్పవు.
9 మంగళవారాలు ఈ శ్రావణ మాసం నుంచి మీరు కంటిన్యూ చేయండి, లేదా 5 మంగళవారాలు. ఈ లోపే మీకు రిజల్ట్ కనబడుతుంది. ఈ లోపే రిజల్ట్ వీరికి కనబడుతుంది 100%.
అయితే ఆడవారికి ఒక్కొక్కసారి చిన్న ఆటంకం వస్తూ ఉంటుంది కదా గురుగారు, మరి అది ఆపేసి
అవును. దాని తర్వాత కంటిన్యూ, మిగిలినటువంటి ఆ రోజులలో కంటిన్యూ. అమ్మవారి దయ వల్ల, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ వల్ల అట్లా రాకుండా ఉందామని చెప్పి కోరుకుంది, వారు కూడా కోరుకుంది.
కోరుకుంది అంతే. అయితే కొంతమందికి ఇంట్లో పెద్దలు ఎవరో గతించి సంవత్సరికాలు వెళ్ళవు, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అంటారా?
ఏ మన ఏటి సూతకంలో ఉండేటువంటి వారికి కూడా చేసుకోండి, ఎవరైనా చేసుకోండి,
ఏటి సూతకం అంటే దీపారాధన వరకు చేసుకోవచ్చు. ఇందులో ప్రత్యేకంగా చేయవలసిన పూజలు ఏం లేవు కాబట్టి చేసుకోవచ్చు.
ఏం లేదు, దీపారాధననే చెప్తా వీరికి ఎట్లా ఏమిటని. అయితే ముందుగా సేమ్ యాజ్ it is మంగళవారం రోజు కూడా 5:30 కల్లా దేవాలయంలో ఉండాలి. 5:30 కల్లా దేవాలయంలోనే ఉండాలి, ఉదయం.
ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలోనే.
అయితే మీరు ఏమేమి తీసుకెళ్ళాలి అంటే ఈ సైజులో ఉండేటువంటి 2 మట్టి పాత్రలు, అంటే దీపారాధనకు పెద్ద పెద్దవి 2 తీసుకోవాలి.
పెద్ద పెద్దవి.
అంటే కింద ఒకటి, దానిపైన ఎప్పుడూ కూడా ఒకటే ప్రమిద పెట్టకూడదు. కనుక 2 ప్రమిదలను తీసుకోండి. చక్కగా 2 ప్రమిదలకు కూడా కుదిరితే గంధము కుంకుమ, గంధము కుంకుమ మొత్తము 9 చోట్ల గంధము కుంకుమ, 9 చోట్ల గంధము కుంకుమ పెట్టేసి కింద మొత్తము కూడా పసుపు రాయాలి. రెండింటికి పసుపు రాసి చక్కగా మొత్తము గంధంతో అలంకరింపజేసుకున్న తర్వాత కుజగ్రహం ఎక్కడైతే ఉందో ఆ గ్రహం ముందు ఇది యొక్క మట్టి ప్రమిదలను పెట్టి ఇందులో విప్ప నూనె మార్కెట్లో దొరుకుతుంది మనకు. విప్ప నూనె అని చెప్పి ఒక పెద్ద సీసా తీసుకోండి. దీనిని చక్కగా కూడా నింపేసేయండి. మొత్తము కూడా ఆ యొక్క మట్టి ప్రమిదలో నిండుగా నింపండి. నింపిన తర్వాత ఇక్కడ 18 వత్తులు కావాలి. అంటే 6 6 6, 6 వత్తులను కలిపి ఒకటి చేయండి. మరలా 6 వత్తులు ఒకటి, మరలా 6 వత్తులు ఒకటి, మొత్తము 3 వత్తులు అండి. అంతే కదా. 2 కమలం పువ్వులను తీసుకోండి. కమలం పువ్వులను తీసుకొని చక్కగా కమలం పువ్వు కింద మనకు తొడిమలు ఉంటాయి కదా, ఆ తొడిమను విరగొట్టండి. విరగొడితే అందులో నుంచి లైట్గా పత్తి వస్తుంది. ఆ పత్తిని కూడా మెల్లగా సేకరించండి. సున్నితంగా సున్నితంగా సేకరించి చక్కగా కూడా దానిని ఒక వత్తికి కలపండి. మరలా కొంచెం తీయండి, ఒక వత్తికి కలపండి. 3 వత్తులకు కూడా ఈ యొక్క 2 మనకు కమలంలో నుండి లేదా 3 తెచ్చుకోండి. వెనకాల ఉండేటువంటి ఆ యొక్క తొడుమను విరగొట్టండి. అందులో నుండి చక్కగా కూడా మన పత్తిని తీసి వీటికి కలపండి. కలిపి 5:47కే మళ్ళీ ఇది హోరా సమయము. ఈ సమయం ఏంటిది అంటే హోరా సమయం. అది కుజ హోరా సమయము ప్రారంభమయ్యేది. ఇందులో మొదటి 10 నిమిషాలు చాలా ఇంపార్టెంట్. 5:40 నుంచి 5:50 లోపు ఉంటుంది. 5:40 నుండి
5:57 వరకు. 10 నిమిషాలు
5:40 నుండి 5:50,
అంటే 3 నిమిషాలు అవుతుంది.
5:40 నుంచి 6:40 దాకా 1 అవర్ ఉంటుంది ఇక్కడ హోరా.
ఓకే ఓకే.
1 అవర్లో మొదటి 10 నిమిషాలు అమృతము. మొదటి 10 నిమిషాలలో మీరు వెలిగించేటువంటి దీపారాధన 100% కుజునికి చేరుతుంది. కుజుడు అంటేనే ఆర్థికానికి సంబంధించినటువంటి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి రిజల్ట్ మనకి ఇస్తాడు. కనుక ఈ విధంగా ఎట్లా అంటే ఒకటి వచ్చేసి తూర్పు సైడ్గా వత్తి వేయాలి, మరొకటి ఉత్తరం వైపుగా, మరొకటి దక్షిణం వైపు వేసి చక్కగా కూడా ఇట్లా త్రిభుజాకారం సైజులో వచ్చేటువంటి విధంగా కూడా మీరు దీపాలను వెలిగించుకోండి. వెలిగించిన తర్వాత చక్కగా కూడా కుదిరితే మల్లెపూల మాల వేయండి ఆ యొక్క కుజ భగవానునికి, లేదా ఎరుపు రంగు పుష్పాలతో చేసినటువంటి మాల వేయండి. వేసిన తర్వాత మీరు కుజ గ్రహ కవచము అని చెప్పి గూగుల్లో కొడితే వస్తుంది. కుజగ్రహ కవచం ఇన్ తెలుగు అంతే. అది ఒక 11 సార్లు చదవండి లేదా 9 సార్లు చదవండి. అంత 11 లైన్లు ఉంటుంది. అంత 5 నిమిషాలు 2 నిమిషాలు అయిపోతుంది. ఇది ఎప్పుడు కుజహోర సెకండ్ పీరియడ్ అంటే మొదటి 10 నిమిషాలలో దీపారాధన అయిపోయింది. రెండవ 10 నిమిషాలలో 10 నిమిషాల నుంచి 20 నిమిషాలలో ఇవి చదివేసేయండి. మొత్తం మీద 60 నిమిషాలలో ఈ 30 సెకండ్స్ను మీరు వినియోగించుకోండి అంతే.
ఖచ్చితంగా 5 మంగళవారాలు చేసేసరికి 100% కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ మీకు కనపడుతుంది. 100%.
మంచి యోగాన్ని ఇచ్చేటటువంటిది. కాకపోతే ముందే సిద్ధం చేసుకుని కరెక్ట్ సమయాన్ని ఉపయోగించుకోవాలి.
ఇక్కడ ఇప్ప పువ్వు అంటే అమ్మవారికి ఎంతో పిచ్చి ఇష్టం. ఇప్ప పువ్వు అంటే అమ్మవారికి అసలు చండీ హోమంలో కూడా ఇప్ప పువ్వు వేసేటువంటి సందర్భంలో ఆ అధ్యాయం కానీ అసలు ఆ విశ్లేషణ కానీ ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇప్ప పువ్వు అమ్మవారికి ప్రీతి కనుక ఇక్కడ దాంతో ఇప్ప నూనెతో మనకు దీపారాధన కనుక బాగా రిజల్ట్ ఉంటుంది.
అయితే ఆ సమయంలో జపించవలసిన మంత్రం కూడా ఒకటి చెప్పండి గురువు గారు.
ఇదే కుజునికి సంబంధించింది కుజ హోరాలో మనకు కుజగ్రహ కవచం చాలా మస్తు పవర్ఫుల్. ఇది కుజగ్రహ కవచం అంతే.
కుజగ్రహ కవచం.
ఆ కుజగ్రహ కవచము
ఆ కవచాన్ని మనం జపించుకుంటూ ఉన్నట్లయితే అద్భుతం.
ఇంత 11 లైన్లు ఉంటుంది. ఇది చదవండి. లేదు అనుకుంటే దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, చాలా పవర్ఫుల్ ఇది కూడా దత్తుని మంత్రము. ఇదైనా మీరు చదువుకోండి ఒక 108 సార్లు.
ఎంతో సంతోషం, చక్కటి పరిహార మార్గాలు అందించారు గురుగారు. Thank you so much.
Mahadeva.
చూసారు కదండి, మరి ఇది ఎంతో విపరీతమైన అప్పుల బాధతో, అప్పుల సమస్యతో ఏంటో జీవితం ఇలా అయిపోతుంది అంధకారంలోకి అనుకునే ప్రతి ఒక్కళ్ళకి కూడా అద్భుతమైన పరిహారాలని మరి గురువుగారు అందించారు కదా. ముఖ్యంగా శ్రావణ మంగళవారాలు ఖచ్చితంగా మనం ఈ విధి విధానాల ప్రకారం ఆచరించినట్లయితే జీవితం మరింత యోగంగా యోగవంతంగా ఉంటుంది. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతక పరిశీలన కోసం గురువుగారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.